అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. జయదుర్గా విజయ విలాసిని భక్తాభీష్టప్రదాయిని కాత్యాయని శివ మనోహారిణి కైలాసవాసేశ్వరి నందిన్యాది ప్రమథగణ సేవితే శ్రీ మాహేశ్వరి భగవతి సర్వపాపహారి కాత్యాయని నమోస్తు నిత్యం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు పన్నెండు రాసుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, తేదీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారు బుధవారం, బహుళ తదియ, పగలు ఒకటి పద్దెనిమిది వరకు ఉంటుంది. తదుపరి చతుర్థి తేదీ ఉంటుంది. అనురాధ నక్షత్రం తెల్లవారుజామున ఐదు యాభై ఐదు వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఆరు రెండు, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఎనిమిది వరకు. ఈరోజు వర్జ్యం వచ్చేసి ఉదయం ఏడు ముప్పై ఏడు నుండి తొమ్మిది ఇరవై నాలుగు వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు యాభై నుండి పన్నెండు ముప్పై తొమ్మిది వరకు ఉంటుంది. రాహుకాలం పగలు పన్నెండు నుండి ఒకటి ముప్పై వరకు. ఈరోజు శుభ సమయం ఉదయం పది నుండి పదకొండు గంటల వరకు ఉంటుంది. ఈ యొక్క సమయంలో మంచి పనులు ఏవైనా కానీ చేయవచ్చు. ఈరోజు శనీశ్వరునికి, బుధగ్రహానికి పూజలు జరిపించడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. కావున పన్నెండు రాసుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండి మంచి శుభ ఫలితాలు కలుగజేస్తాడు. దాంపత్య సుఖం కలిగిస్తాడు. నాగదోష పరిహారం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబ సుఖం, ధైర్యం, సాహసాలు, భూ వ్యవహారములు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి విషయాలు, beautician, fashion designing, embroidery, stationery, కిరాణం ఇత్యాది రంగాలలో అభివృద్ధి బాగా ఉంటుంది. కుజ శుక్ర గ్రహముల యొక్క విశేషముల చేత అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగాలలో ఈరోజు అధికమైన ధనలాభం కలగగలదు. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. చిరు వ్యాపారాలు, చిరు ధాన్యాల వారికి గ్రహచార స్థితి బావుగా ఉన్నందున అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు సినీ, రాజకీయ రంగం వారికి, అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Indonesia, Australia, Singapore ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి కలిగి ఆనందంగా ఉండగలరు.
శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. రాసుల యొక్క నామ నక్షత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం అనేది జరిగింది కాబట్టి అది ఓపెన్ చేసి చూడండి, వాటి యొక్క ఫలితాలు మీకు తెలుస్తాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు గ్రహచార గోచారంలో అనుకూలంగా ఉంటే ఎటువంటి పనైనా అనుకూలంగా కాగలదు. శుక్రుడు గోచారంలో బలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో మంచి అభివృద్ధి కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించాలంటే ఎటువంటి యొక్క రంగంలో ఉన్నా కానీ ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు చేయించి బొబ్బెర్లు దానం చేయాలి. సాయంత్రం అమ్మవారికి కుంకుమార్చన చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు గ్రహస్థితిలో చంద్ర శుక్రగ్రహముల యొక్క గ్రహానుకూలం వలన వాహనం యొక్క యోగం మరియు స్థలం కొనుగోలు చేసేటువంటి యొక్క ప్రయత్నంలో ఉండుట, గృహ సంబంధమైనటువంటి యొక్క విషయంలో మంచి ఫలితాలు కలిగి వస్తువులు కొనుగోలు చేయుట, మిత్రుల కలయిక వలన ఆనందం, బంధువుల వలన అభివృద్ధి, వ్యవహార వృద్ధి, వ్యాపారములో లాభాలు, సుఖమైన భోజనం, అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధనప్రాప్తి కలిగి శుభకార్యములు చేయుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనేటివి కలిగి అనుకూలంగా ఉంటారు. మరియు అన్ని రంగముల వారికి, సినీ రాజకీయ రంగముల వారికి, చిరు వ్యాపారులకు మంచి లాభాలు కలిగి ఉండగలవు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. ఎటువంటి సమస్యలో ఉన్నా ఆ యొక్క సమస్యను పరిష్కారం చేసుకునే శక్తి సామర్థ్యాలు మీకు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు సినిమాటోగ్రఫీ రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క పనులు, ఫ్యాషన్ డిజైన్ మరియు బ్యూటీషియన్, స్టేషనరీ ఇత్యాది రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశంలో ఉన్నవారికి అనగా ఫ్రాన్స్, ఇండోనేషియా, ఆస్ట్రేలియా, దుబాయ్ ఇత్యాది నగరాలలో నివసించే వారికి శని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారం, వ్యాపారం, ఉద్యోగం చేసేవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. కావున ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, చదువు, ఫైనాన్స్ ఇత్యాది విషయాలకు సంబంధించిన వాడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపార వ్యవహారములో అభివృద్ధి కలిగి అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున ఈ రాశికి బుధగ్రహం అధిపతి. బుధగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత ఈరోజు బంధువర్గం వలన ఇబ్బందులు ఎక్కువగా కలగగలవు. ఎక్కువగా అవమానాలు, అపవాదులు కలిగి గ్రహస్థితి అనేది ఉంటుంది. మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు కలిగి అనుకోని విధంగా ధన నష్టం కలగగలదు. గృహంలో అశాంతి కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన అధికమైన నష్టం అనేది కలగగలదు. మీరు చేస్తున్నటువంటి యొక్క వ్యాపారంలో తోటి వ్యాపారుల చేత కొద్దిగా ఇబ్బందులు కలిగి ధనరాబడికి ఆటంకాలు ఏర్పడి ఉంటాయి. విద్యార్థులు ఈరోజు చదువు విషయంలో అజాగ్రత్తగా ఉండగలరు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా కోపం కలిగించుకొని చికాకులు పడుతూ ఉంటారు. కొత్త వ్యాపారంలో నష్టం అనేది రాగలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి యొక్క నష్టం అనేది వాటిల్లగలదు. ఈరోజు మరి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది లోపల బుధగ్రహానికి పూజ చేయించుకొని విష్ణుమూర్తి ఆలయంలో ఉదయం ఆవు నెయ్యితో దీపారాధన చేసి పెసర్లు, ఆకుపచ్చని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి గ్రహచార స్థితిని అనుసరించి ఈ రాశి వారికి చంద్ర గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈరోజు ఆ యొక్క గ్రహాలకు పూజ చేయించి అక్కడ వీలుంటే ఏ గ్రహాలకు సంబంధించిన ధాన్యాలు, బియ్యం, కందులు ఇత్యాది ధాన్యాలు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. దీనికి అధిపతి చంద్రుడు. మంచి మనసు, మనశ్శాంతి, మాతృ సుఖం, సుఖమైన భోజనం ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి కుటుంబం మరియు వ్యవహార వ్యాపారంలో అనుకూలంగా ఉండి అధికమైనటువంటి లాభాలు కలగాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపారం మూలకంగా ఇబ్బందులు అనేటివి తొలగిపోయి అధికమైనటువంటి యొక్క లాభాలు కలగగలవు. చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మానసికంగా ఆనందం కలిగి ఉంటారు. ఎక్కువగా ధనలాభం కలగగలదు. అనుకున్నటువంటి యొక్క పనులు ఎటువంటి ఇబ్బందులైనా కాగలవు. మరియు షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. నూతన వ్యాపారాలు చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఎక్కువగా ఎవరి విషయంలో తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. బంధుమిత్రులతో కలిసి ఉండుట వలన మానసికమైనటువంటి ఒక ఆనందం కలిగి ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఆ యొక్క రంగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించే గ్రహస్థితి కలదు. అధికమైనటువంటి ఒక సంతోషం కలిగి ఉంటారు. విదేశంలో ఉన్నవారికి చంద్ర శని శుభగ్రహచార స్థితి బావుగా లేనందున ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించుకొని నల్ల నువ్వులు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు నుండి ఏడు లోపల చంద్రగ్రహానికి అభిషేక పూజలు చేసి పెరుగన్నం నైవేద్యం సమర్పించి బియ్యం, ఆకుకూరలు దానం చేయుట వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్.
సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. అధికారం, వ్యవహారం, వ్యాపారం, వృత్తి, కుటుంబం, బరువు బాధ్యతలు, విద్యా, ఉద్యోగాలు ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనలాభం కలగగలదు. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో సఖ్యతగా ఉంటారు. బంధువులతో, మిత్రులతో కలిసిమెలిసి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి వలన ఆ యొక్క ప్రయత్నం నెరవేరేటువంటి గ్రహచార స్థితి గలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి స్థానం లభించే పరిస్థితి అనేది ఉంది. వ్యవసాయ వాణిజ్యంలో అనుకూలంగా ఉండగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, మగ్గం వర్క్, టైలరింగ్ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుక్ర మరియు రవి గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించి గోధుమలు మరియు బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు రవిగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో, విద్యా, ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి గోధుమలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారు, అన్ని రంగముల వారు శుభగ్రహ స్థితి వలన సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహార, వ్యాపారం, బంధువులు, ప్రేమ, ఆప్యాయత, వాణిజ్యం, ఆకుకూరలు, కూరగాయలు, ఫైనాన్స్, గణితం, విద్యా, ఉద్యోగాలు, కుటుంబం ఇత్యాది విషయాలకు కారకుడు బుధుడు. ఈ యొక్క బుధుడు అనుకూలంగా ఉండి వ్యవహారములో, వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి, విద్యా ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు కలిగి, అధికమైన ధన సంపాదన కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటనే విషయాన్ని ఈ రాశి చివరిలో మనం తెలుసుకుందాం. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవహారములో, వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటుంది. బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు పనిచేసేటువంటి ఒక పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి చక్కని ధనప్రాప్తి అనేది కలుగుతుంది. వృత్తి వ్యవహారములో, వ్యాపారములో అధికమైన లాభాలు కలిగి ఉండగలవు. దాంపత్య సుఖం కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విద్యార్థులు కానీ, ఉద్యోగం చేసేవారు కానీ, ఉద్యోగ ప్రయత్నం చేసేవారు కానీ రవి గ్రహచార గోచార బలం బావుగా ఉండటం వలన శుభ ఫలితాలు కలిగి మీ యొక్క ప్రయత్నం అనేది నెరవేరుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేయుటకు ఆలోచించుట, పూర్వపు వ్యక్తుల పరిచయాలు ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారం అనగా కిరాణం, beautician, fashion designing, fabrication, stationery, మగ్గం వర్క్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Singapore ఇత్యాది నగరాలలో నివసించే వారికి శని బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు గ్రహచార గోచారములో బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారములో మంచి లాభాలు కలిగి విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధన లాభం కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసి ఆకుపచ్చ పూలతో అర్చన చేసి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు వాహనాలు, వ్యాపారాలు, మద్యం, పానీయాలు, గృహం, స్థలాలు, ఫ్యాక్టరీలు, కళత్రం అనగా దాంపత్యం, కళలు, చిత్రలేఖనం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉంటే ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ విజయం అనేది సాధించగలరు. వివాహాది శుభకార్యాలు కలుగుతాయి. మంచి భార్యను కానీ మంచి భర్తను కానీ లభింపజేయగలడు. వాహనాలు కొనుగోలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు కలిగిస్తాడు. శుక్రగ్రహం అనుకూలంగా లేకపోతే కళత్రంతో గొడవలు, కుటుంబంలో చిక్కులు, గృహ సంబంధమైన విషయంలో వ్యతిరేకమైన ఫలితాలు కలిగి ఉంటాయి. కావున మీ యొక్క గ్రహచార గోచార స్థితిలో వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం కలిగి ఆనందమైన జీవనం గడపాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని ఈ యొక్క వీడియో చివరిలో తెలుసుకుందాం. మరి కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శుక్ర గ్రహచార ఫలితం చేత ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వ్యవహారం వల్లనే కానీ వ్యాపారం వల్లనే కానీ అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. అన్ని రంగంల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకున్న పనులు సకాలములో కాగలవు. మరియు స్థలాలు కానీ గృహాలు కానీ మంచి క్రయ విక్రయాలు జరిగి అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఉంటారు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ ఇత్యాది రంగాలు మరియు చిరుధాన్యాలు, నూనె మరియు చిరు వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు electrical, computer, photography, editing, direction ఇత్యాది యొక్క రంగంలో వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహస్థితిని అనుసరించి చంద్ర శుక్రగ్రహముల వలన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.
వృశ్చిక రాశి ఫలితాలు. దీనికి అధిపతి కుజుడు. భూమి, స్థలం, రాగి, పగడాలు, గనులు, ఎర్రని భూములు, ఎర్రని పంటలు, ఎర్రని వస్తువులు, వ్యాపారం, కందులు, ఎర్రచందనం, శ్రీగంధం ఇత్యాది విషయాలకు కారకుడు. కుజగ్రహం అనుకూలంగా లేకపోతే అధికమైనటువంటి కష్టాలను కలిగిస్తాడు. విపరీతమైనటువంటి చెడు ఫలితాలు, భయం, ఆందోళన, దెబ్బలు, రక్తం కళ్ళ చూడడం, విద్యార్థులకు చదువు యందు ఆసక్తి లేకపోవడం, రక్త సంబంధమైనటువంటి యొక్క వ్యాధులు మరియు స్త్రీలకు సంబంధమైనటువంటి మరి రోగాలు, గర్భస్రావాలు ఇత్యాది యొక్క చెడు ఫలితాలు కలుగజేస్తాడు. కావున ఈ యొక్క బాధలన్నీ తొలగిపోయి మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో మరియు విషయాలలో అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండాలంటే మరి పరిష్కారం ఏమిటి, ఆ పూజలు ఏమిటి అనేటువంటి విషయాలు ఈ యొక్క రాశి చివరిలో మనం చూద్దాం. కావున ఈరోజు గ్రహచార గోచారములో వీరికి అధికమై అధికమైనటువంటి సంతోషం అనేది కలదు. ఆనందమైనటువంటి యొక్క ఫలితం అనేది కలిగి ఉంటుంది. వ్యవహారంలో ఆటంకాలు లేకుండా మీరు చేసే పని యందు విజయం అనేది కలుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ మంచి లాభాలను కలిగిస్తాడు. భూ వ్యవహారం వలన గ్రహచార స్థితి బాగా ఉన్నందున దాని వలన అధికమైనటువంటి లాభాలు కలగగలవు. కుటుంబంలో అందరూ సుఖంగా ఉండగలరు. అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగే గ్రహస్థితి కలదు. ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, టైలరింగ్, ఫ్యాషన్ డిజైన్, బ్యూటీషియన్, మగ్గం, స్టేషనరీ వర్కు, వస్త్రాలు వ్యాపారం ఇత్యాది యొక్క వ్యవహారం వారికి మంచి ధనరాబడి కలిగి ఉంటుంది. ఆ యొక్క రంగాలు సుఖంగా ఉంటాయి. మరియు స్త్రీ, స్టీలు, ఇత్తడి, బంగారం, రాగి ఈ యొక్క వ్యవహారాలు బాగా ఉంటాయి. మరియు పాడి పరిశ్రమదారులు, బియ్యం, ధాన్యం వ్యాపారాలు మంచిగా లాభసాటిగా ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి గ్రహచార స్థితి బాగుగా ఉంటుంది. మంచి అవకాశాలు రాగలవు. విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి గ్రహచార స్థితి గలదు. కుజగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి మరియు విద్యా ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి కుజదోషం, నాగదోషం, కాలసర్పదోషం నివారణ కలిగి సుఖమైన జీవనం గడపాలంటే మరియు ప్రతి మంగళవారం కుజగ్రహానికి పళ్ళ రసాలతో అభిషేకం చేసి ఎర్రని మందార పూలతో అర్చన చేసి కందులు దానమివ్వాలి. మరియు ఏడు వేలు కుజగ్రహ జపం చేయించి ఏడు వందల సార్లు కందులతో హోమం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు మంచి పగడాన్ని మూడు క్యారెట్లు ఉన్నదాన్ని తీసుకొని బంగారంలో పొదిగించి పూజ చేసి ఉంగరం వేలుకు దానిని ధరించిన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురుగ్రహం ధనం, పుత్రులు, బంగారం, కుటుంబం, దైవ కార్యాలు, పూజలు, వ్రతాలు, గృహాలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ అనుకూలమైన ఫలితాలు మరి కలగాలంటే ఏమి చేయాలి, దాని పరిష్కారం ఏమిటి అనే విషయాలు ఈ రాశి చివరిలో చూద్దాం. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో ఈరోజు వీరికి గురుగ్రహ విశేషము చేత అనుకున్న పనులు కాక వృత్తి వ్యవహారములో, వ్యాపారములో అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. కుటుంబంలో వ్యతిరేకమైనటువంటి విధానాలు కలిగి ఉంటాయి. ధన నష్టం కలగగలదు. ఎక్కువగా చికాకులు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో అధికమైన ఫలితాలు కలగగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో కొద్దిగా నష్టం అనేది వాటిల్లగలదు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, స్టేషనరీ ఇత్యాది రంగం వారికి మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ మరియు డిజైనింగ్, డైరెక్షన్ ఇత్యాది యొక్క రంగంలో వారికి అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలగగలదు. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున ఈ రాశి వారందరూ గురు మరియు శని, రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు, నువ్వులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున బుధ మరియు రాహుగ్రహాలకు పూజలు సలిపి పెసర్లు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలవు. కావున సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి విద్యా ఉద్యోగంలో మంచి లాభాలు కలిగి ఆనందంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసి గురుగ్రహ జపం పదహారు వేలు చేయించి పదహారు వందల సార్లు శనగలతో హోమం చేసి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలిచ్చి శనగలు మరియు స్వయంపాకం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. శని జీవకారకుడు, ప్రతిబంధకాలు కలిగించేవాడు, జీవన విధానములో మార్పులు కలిగించేవాడు. శని అనుకూలంగా లేకపోతే వ్యవహారములో, వ్యాపారములో నష్టాలు కలిగిస్తాడు. అపవాదులు, ఆటంకాలు, కలహాలు ఇత్యాది ఫలితాలు కలగజేస్తాడు. కావున ఇంతటి చెడు ఫలితాలను తొలగించుకోవాలంటే ఏమి చేయాలి, వాటికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాలను ఈ వీడియో చివరిలో చూద్దాం. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వీరికి శని మరియు రాహు యొక్క గ్రహ దృష్టి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కుటుంబంలో చికాకులు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. భూ వ్యవహారంలో చాలా నష్టపోవలసి వస్తుంది. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు కొద్దిగా గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో మంచి ఫలితాలు లేక ఆ యొక్క రంగాలలో ధన నష్టం ఎక్కువగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్, టైలరింగ్ ఇత్యాది రంగంలో కొద్దిగా అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగంలో వారికి ఫలితాలు తక్కువగా ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున గురు మరియు శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు మరియు నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా America, Indonesia, France, Australia, Dubai, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేవు. కావున శని మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ యొక్క గ్రహాలకు పూజలు జరిపించి నువ్వులు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శని జాతకములో కానీ గోచారములో కానీ అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి మరియు ఆవు పాలతో అభిషేకం చేసి నల్ల నువ్వులు దానం చేసిన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. దీనికి అధిపతి శని. ఇతను జీవన విధానంలో మార్పులు చేయగలడు, అతి ప్రమాదకరమైన పరిస్థితులను కలగజేయగలడు మరియు ఆ యొక్క బాధలను కూడా ఉపసంహారం చేయగలడు. అంటే చెడు ఫలితాలను తొలగించి సుఖ ఫలితాలను కూడా కలిగించేవాడు. అనేక రకాలైన కష్టాలను కలిగించి ఇబ్బందులకు గురి చేసి చివరకు శుభ ఫలితాలను కలిగిస్తాడు. ఇటువంటి యొక్క గ్రహం కావున శనిగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వృత్తిలో, వ్యవహారంలో, వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి అన్ని రంగాలలో అభివృద్ధి కలిగి సుఖశాంతులతో ఉండాలంటే ఏమి చేయాలి, దాని పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాలు ఈ యొక్క రాశి చివరిలో తెలుసుకుందాం. మరి కావున ఈరోజు గ్రహచార గోచారములు శని బుధుల యొక్క కలయిక వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు ఈరోజు వీరికి కలిగి ఉంటాయి. ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. వృత్తిలో, వ్యవహారంలో, వ్యాపారంలో గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధన రాబడి అనేది కలుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధి అత్యధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఏ వ్యవహారం చేసినా, ఏ యొక్క వ్యాపారంలో ఉన్నా మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు. జీవన విధానంలో మార్పులు అనేటివి రాగలవు. అనగా మంచి మార్పులు అనేటివి వస్తాయి. మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటారు. శని ప్రభావం మీద ఉన్నందున తగు జాగ్రత్తగా ఉండాలి. ఓం నమశివాయ అనే పంచాక్షరి జపం, మహామంత్ర జపాన్ని నిరంతరం మీరు జపిస్తూనే ఉండాలి.
అప్పటికప్పుడు వ్యవహారం చక్కబడుతుంది. మరియు ప్రతి శనివారం అభిషేక పూజలు చేయాలి. మరియు సాయంత్రం శివునికి అభిషేకం జరిపించుకోవాలి. ఇత్యాది యొక్క కార్యక్రమాలు మీరు చేస్తూ ఉండటం వలన ఎప్పటికప్పుడు శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి కావున ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరి ఇత్యాది రంగముల వారికి, మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, స్టేషనరీ, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ ఇత్యాది రంగాల వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి మరి గ్రహచార స్థితిని అనుసరించి అక్కడి గ్రహచార స్థితిని అనుసరించి అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. కాబట్టి మరి మీరు చేయవలసినటువంటి పని శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం వలన అత్యధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. meena రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్రకారకుడు, గనులు, బంగారం, ధనం, ఐశ్వర్యం, దంపతులు, దైవ కార్యాలు, యజ్ఞాలు, యాగాలు, తీర్థయాత్రలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవహారములో, వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి దాంపత్య సుఖం, విద్యా ఉద్యోగంలో అనుకూలత ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా ఉండాలంటే దానికి ఏమి చేయాలి, దాని యొక్క పరిష్కారం ఏమిటి ఈ యొక్క చివరిలో మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఈరోజు గురువు యొక్క శుభ దృష్టి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. వృత్తిలో, వ్యవహారములో, వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఏ రంగంలోనైనా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. కుటుంబంలో అందరూ ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలగగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు బ్యూటీ బ్యూటీషియన్ మరియు మగ్గం, స్టేషనరీ, ఫ్యాబ్రికేషన్ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి గ్రహస్థితి కలదు. కావున అధికమైనటువంటి ధన సంపత్తి అనేది కలుగుతుంది ఈరోజు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరి శుభగ్రహ స్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.